ఈరోజు జరిగిన హిందూపూర్ సంఘటన చూస్తుంటే మన వైసీపీ పార్టీ కార్యకర్తలను ఘోరంగా కొట్టడం, అక్కడున్న ఫర్నిచర్ని నాశనం చేయడం, అక్కడున్న వాహనాన్ని అద్దాలు పగలగొట్టి అడ్డొచ్చిన కార్యకర్తలను కొట్టడం ఏంటి? ఇలా దౌర్జన్యం ఏంటి? ఎన్నాళ్ళు ఈ దౌర్జన్యం? ఎంతకాలం నడుస్తుంది మీ దౌర్జన్యం? కేవలం అంబేద్కర్ రాజ్యాంగం పక్కన పెట్టేసి పూర్తిగా రెడ్ బుక్ రాజ్యాంగమే నడుస్తుందని మరొకసారి నిరూపించారు. ఇలా చేయడం మీకు ఎంతవరకు కరెక్ట్? హిందూపూర్లో మన బాలకృష్ణ సార్ కాన్స్టిట్యూషన్లో అనుచరులు ఇదంతా చేయడం చాలా దారుణం. అక్కడ వచ్చిన పోలీసులు చూస్తూ ఉంటే ఒక క్యాజువల్గా నార్మల్గా వెళ్ళిపోతున్నారు. తక్షణమే ఇన్సిడెంట్ని మన పరిధిలో తీసుకొని వాళ్ళకి, కార్యకర్తలకు ఎవరికైతే ఈ జరిగిందో వాళ్ళందరికీ న్యాయం జరగాలని కోరుకుంటున్నాను. ఎల్లకాలం మీ ప్రభుత్వం ఉండదు సీఎం చంద్రబాబు సార్. మా జగనన్న వస్తే కార్యకర్తలందరికీ న్యాయం జరుగుతుందని కోరుకుంటున్నాను. నమస్కారం.